అది అట్లే పోతుంది.
ఈ మొన్న మొత్తం చూపిస్తాను, ఫస్ట్ నేను చూపిస్తాను. ఈ నాలుగు ఫోటోలు అనఫిషియల్, అఫిషియల్.
కొంచెం ముందర పెట్టినా.
ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ గారు, ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు. ఇప్పుడు మీరు ఓపెనింగ్ చేస్తే మీ వాళ్ళు మీరు వేసుకోరా? ఇప్పుడు మీరు చేస్తే మీరు వేసుకోరా? బోర్డుని కూడా ఇంచేశారు. అర్థం ఇదేనా సంస్కృతి? మీరు మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు మా అమరన్న అంటారు, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మా అమరన్న అంటారు. ఇదేనా మీ అమరన్న మీకు నేర్పించిన సంస్కారం అని అడుగుతా ఉంటా. హాస్పిటల్లో ఈరోజు శిలాఫలకంలో ఉండేటువంటి మాజీ సీఎం గారిది, మాజీ మంత్రి గారిది, మాజీ ఎంపీ గారిది, మాజీ ఎమ్మెల్యే గారిది బోర్డులో ఉండేటువంటి ఫోటోలు తీసేశారు. మీరు ఒక సూపరింటెండెంట్గా మేము మీకు కంప్లైంట్ ఇస్తూ ఉంటాం. దీని మీద మీరు చర్యలు తీసుకోవాలా? ఒకటి, మాకు ఆ సీసీ ఫుటేజీలు కావాలి. మాకు ఇవ్వకపోయినా కూడా మీకు ఇవ్వమంటే పోలీస్ శాఖ వారికి ఇవ్వండి, ఎందుకంటే ప్రెస్ వారికి ఇవ్వండి.
పోలీసులు కూడా కంప్లైంట్లు ఇస్తాము, వాళ్ళు చూస్తారు.
ఇది ఎవరు చేశారనేది తెలియవాలి,
ప్రజలకన్నా తెలియాలి ఇట్లాంటి తప్పుడు పని చేయకూడదు.
ప్రజలకు తెలియవాలి. ఇలాంటి ఈ పనులు ఎవరు చేస్తారనేది ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి మీకు ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే మీరు మాకు మీ రెస్పాన్స్ మేడం, ఎందుకంటే హాస్పిటల్లో సూపరింటెండెంట్ అంటే మీరు మీ పరిధిలో ఉంటుంది. ఎవడో అనామకుడు దావలో పోయి ఎవడు వచ్చి దాన్ని గోకేస్తామంటే అది కరెక్ట్ కాదు కదా. మీకు ఏమైనా అఫీషియల్ గైడ్లైన్స్ ఉంటే చెప్పండి. ఏమైనా కలెక్టర్ గారు గైడ్లైన్స్ ఇచ్చారా? మరి సీఎం ఆఫీస్ నుంచి ఏమైనా గైడ్లైన్స్ వచ్చిందా? పోనీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మీది కమిషనర్ దగ్గర నుంచి ఏమైనా గైడ్లైన్స్ వచ్చిందా? దీనికి మీ వివరణ ఏం చెప్తారో చెప్పండి.
యాక్చువల్లీ అది బోర్డు, ఇనాగ్రేషన్ బోర్డు, శిలాఫలకం కాదు. ఆ, మా హెచ్డిఎస్ మెంబర్స్ అడిగారు నాకు ముందుగానే, ఇట్లాగా ఫొటోస్ ఉండకూడదు బోర్డు పైన ప్రోటోకాల్ ప్రకారము అన్నారు. ఆ, అంటే నేను కూడా లైక్ కోడ్, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మాకు ఫొటోస్ ఉండకూడదు అని పైనుంచి జీవో రిలీజ్ చేస్తారు. అప్పుడు మాత్రం మేము కవర్ చేస్తాము. మిగతా అప్పుడు మరి ఫొటోస్ ఉండకూడదు అని మాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదండి. అంటే మేము తీసేస్తాము అని చెప్పారు.
మేడం, కొంచెం జోరుగా, కొంచెం జోరుగా మేడం.
తీసేస్తామని చెప్పారు. కానీ నేను లైక్ అలా తీయకూడదేమో, మీరు ఆలోచించుకొని చేయండి మీరు అంటే హెచ్డిఎస్ మెంబర్స్ కాబట్టి ఇంక వారు ప్రభుత్వం తరపున వచ్చినటువంటి ప్రతినిధులు మాకు. సో వారి మాటని మేము గౌరవించాలి. బట్ నేను అయితే సమ్మతం తెలుపలేదు. మరి వారు చే చేశారు, నాకు తెలిసింది ఈ విషయము.
కాదు మేడం, హెచ్డిఎఫ్సి మెంబర్స్ అంటే ఇవి పాత ఇప్పుడు పదహారు కోట్లు ఇచ్చి హాస్పిటల్ ఇచ్చి బోర్డు వేసినటువంటి ముఖ్యమంత్రి గారు.